రాముడు వస్తున్నాడోయ్ సీతా సమేతుడై, రాముడు వస్తున్నాడోయ్ సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై. రాముడు వస్తున్నాడోయ్ సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై. కృష్ణుడు వస్తున్నాడోయ్ రాధా సమేతుడై, కృష్ణుడు వస్తున్నాడోయ్ రాధా సమేతుడై, రాధా సమేతుడై భామా సమేతుడై, రాధా సమేతుడై భామా సమేతుడై. కృష్ణుడు వస్తున్నాడోయ్ రాధా సమేతుడై, రాధా సమేతుడై భామా సమేతుడై. శంభుడు వస్తున్నాడోయ్ గౌరీ సమేతుడై, శంభుడు వస్తున్నాడోయ్ గౌరీ సమేతుడై, గౌరీ సమేతుడై గంగా సమేతుడై, గౌరీ సమేతుడై గంగా సమేతుడై. శంభుడు వస్తున్నాడోయ్ గౌరీ సమేతుడై, గౌరీ సమేతుడై గంగా సమేతుడై. గణపతి వస్తున్నాడోయ్ సిద్ధి సమేతుడై, గణపతి వస్తున్నాడోయ్ సిద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై. గణపతి వస్తున్నాడోయ్ సిద్ధి సమేతుడై, సిద్ధి సమేతుడై బుద్ధి సమేతుడై. గోవిందుడు వస్తున్నాడోయ్ లక్ష్మీ సమేతుడై, గోవిందుడు వస్తున్నాడోయ్ లక్ష్మీ సమేతుడై, లక్ష్మీ సమేతుడై మంగా సమేతుడై, లక్ష్మీ సమేతుడై మంగా సమేతుడై. గోవిందుడు వస్తున్నాడోయ్ లక్ష్మీ సమేతుడై, లక్ష్మీ సమేతుడై మంగా సమేతుడై. స్కందుడు వస్తున్నాడోయ్ దేవయాని సమేతుడై, స్కందుడు వస్తున్నాడోయ్ దేవయాని సమేతుడై, దేవయాని సమేతుడై వల్లి సమేతుడై, దేవయాని సమేతుడై వల్లి సమేతుడై. స్కందుడు వస్తున్నాడోయ్ దేవయాని సమేతుడై, దేవయాని సమేతుడై వల్లి సమేతుడై. రాముడు వస్తున్నాడోయ్ సీతా సమేతుడై, రాముడు వస్తున్నాడోయ్ సీతా సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై, సీతా సమేతుడై లక్ష్మణ సమేతుడై.